పరిశుద్ధాత్ముడు సంఘమునకు తెలియజేస్తున్నాడు, మనం నూతన పరచబడాలంటే ఏం చేయాలి? ఈ లోక మర్యాదను మీరు అనుసరింపకుండా ఉండండి. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమును అయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చూడండి, మన మనస్సు మారి నూతనం అవ్వాలి. ఎలాగ నూతనం అవ్వాలి? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ప్రభుకున్న మనస్సు ఏంటి? తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. చూడండి, ఈ లోకంలో నీతిమంతులు చేసే పని ఏమిటంటే, మేము నీతిమంతులము, మేము నీతిమంతులం, ఎవరికి ఏ హాని చేయము, మా మట్టుకు మేము చూసుకుంటాం, మా మట్టుకు మేము జీవిస్తాం. ఇది క్రీస్తు మనస్సు కాదు. మన మట్టుకు మనం ఎట్లాగో జీవిస్తాం, అది కూడా తెలియకపోతే పశువులు అంటారు. అది గొప్ప సంగతి కాదు. మన మట్టుకు మనం జీవిస్తూ ఇతరుల కార్యాల్లో కూడా మనం సహాయం చేయగలగాలి. అది కుటుంబంలో నుండి ప్రారంభించబడుతుంది. కుటుంబములో తల్లిదండ్రులు, పిల్లలు, తోబుట్టువులు, అక్కడి నుండి ప్రారంభించబడుతుంది. తర్వాత సంఘం, విశ్వాస గృహం, తర్వాత సమాజం. ఇప్పుడు ఏమి లేవు ఇవి, ఉట్టి మాటలు, అబద్ధాలు, వేషాలు, తంత్రాలు, కుతంత్రాలు, చాలా భయంకరం. అలాంటి స్థితిలో మనం ఉండకుండా జాగ్రత్త పడదాము. ప్రభుకి ఉన్న మనస్సు మనము కలిగి ఉండాలి. ప్రభుకున్న మనస్సు ఏంటంటే ఇతరుల కార్యములను కూడా ఆయన చేయూతనిస్తాడు, అంటే సహాయం చేస్తాడు. ఆపదలు ఉన్నవారు, దిక్కులేని వాళ్ళు, సమస్యలు ఉన్నవారు, అప్పుడు వారికి సహాయం చేస్తారు. అది క్రీస్తు యేసుకు ఉన్న మనస్సు. లేకపోతే మనకి మన మనస్సు అది మంచిది కాదండి. మన మనస్సు మనకుంటది, మన మనస్సులో నుండి క్రీస్తు యేసు మనస్సులోనికి రావాలని ఆయన తన వాక్యాలు మనకు బోధిస్తూ ఉంటారు. మన మనస్సుని మనం గట్టిగా చేసుకొని, మన మనస్సుని స్థిరపరచుకొని, మన మనస్సుని ప్రోత్సహించుకోవడానికి దేవుడు వాక్యం చెప్పడు. మన మనస్సును తిప్పుకొని క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనం కలిగి ఉండటానికి దేవుడు ఆయన వాక్కులు మనకు అందిస్తాడు. మన మనస్సు క్రీస్తు యేసు లోనికి రావాలి, క్రీస్తు యేసు తగ్గట్టుగా ఉండాలి మన మనస్సు. అది నూతన పరచబడ్డం. అంతేగాని ముందు గట్లుంటుండే ఇప్పుడు గిట్లయినా కాదు, అవి కాదండి. మనం ఎట్లయినా అవుతాం, రకరకాలు అవుతాం. మన వేషాలే ఒక హద్దు ఉండదు, ఏమన్నా ఇస్తాం, మన వేషాలు ఎట్లన్నా మారుతాం. అది కాదు నూతన పరచబడ్డం అంటే. మనం క్రీస్తు మనస్సులోనికి రావాలి. మన హ్యూమన్ నేచర్ నుండి డివైన్ నేచర్లోనికి రావాలి. మన హ్యూమన్ యాటిట్యూడ్స్లో నుండి డివైన్ యాటిట్యూడ్స్లోనికి మనం రావాలి. అది నూతన పరచబడము, అది రూపాంతరం. అలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ మనకు కావాలి, అలాంటి ట్రాన్స్ఫిగరేషన్స్ మనకు కావాలి. కానీ లోకములో ఉన్న విధంగా భౌతికమైనవి కాదు. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, నీతియు యథార్థమైన భక్తియు గల వారై, దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై. చిత్తవృత్తి అంటే నిర్ణయాలు తీసుకోవడంలో, చేయటంలో, కార్యాలు చేయడంలో నూతన పరచబడటం వాలంటీర్గా చేస్తూ ఉండాలి. అది దేవుడు మనకు నూతన హృదయం ఇచ్చినట్టు. మనం చెప్తా ఉంటే కూడా చెయ్యం, కనీసం చెప్తే అన్నా చెయ్యండి, చెప్తే కూడా చెయ్యం మనం. అది నూతన పరచబడినట్టు కాదు. ఇంకా చెప్పకుండా చేశాడు జక్కయ్య. జక్కయ్యకు బోధ లేదు, ప్రసంగం లేదు, ఉపన్యాసం లేదు, ఉపదేశం లేదు, ధర్మశాస్త్రం లేదు జక్కయ్యకు. ఆ ధనవంతునికి అన్నీ ఉన్నాయి, ధర్మశాస్త్రం ఉంది, బోధ ఉంది, ఉపదేశం ఉంది, మంచి సాక్ష్యం ఉంది, మంచి నీతిపరుడు, మంచి భక్తిపరుడు, అధికారి. కానీ he is not eligible to enter into the kingdom of God, eternal life. ఈ జక్కయ్యకి ఏమీ లేదు. ఆయన దేవునికి ఇష్టమైన పని చేశాడు, చిత్తవృత్తి యందు నూతన పరుచుకున్నాడు ఆయన. అప్పుడు దేవుడు అన్నాడు, ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఆ ధనవంతుడు దుఃఖముఖంతో వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. రక్షణ లేదు ఆయనకి. అన్నీ ఉన్నాయి, భక్తి ఉంది, మంచి సాక్ష్యం ఉంది, మంచి పేరు ఉంది, ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాడు, గొప్ప నీతిమంతుడు. కానీ దేవుని రాజ్యములో వెళ్ళటానికి ఆయనకు అధికారం లేదు. మనం నూతన పరచబడితేనే కానీ దేవుని రాజ్యములో వెళ్ళాం. ఒకడు నూతనముగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యమును చూడడు. అదే మనం నూతన జన్మ, నూతన జన్మ. ఆ సృష్టికర్తను పోలి మనం జీవించడమే. దినదినము మనం ఆ సృష్టికర్త పోలికలకు వెళ్ళాలి. చిత్తవృత్తి అను నూతన పరచబడటం. ఒకరితో ఒకడు అబద్ధం ఆడకుడి. మనం నోరు విప్పితే అబద్ధము, పొద్దున్న లేసి సాయంత్రం పడుకునే వరకు అబద్ధము. అవన్నీ ఈ జీవితంలో ఒక భాగము. అది మన యొక్క తెలివికి, మన నైపుణ్యతకు ఒక చిహ్నము అయిపోయింది నేటి ప్రపంచంలో. నోరు విప్పితే అబద్ధం, మాట్లాడితే అబద్ధం, చెప్తే అబద్ధం, వింటే అబద్ధం. ఇది కామన్ అయిపోయింది. అది కనీసం మనము చేయకూడదు అని ప్రభు అంటున్నాడు. ఏలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. మనము ధరించుకొని ఉన్నాం నవీన స్వభావము. కాబట్టి పాత స్వభావమును మనము తీసివేయాలి. అదే మనకు నూతన హృదయము దేవుడు మనకు ఇవ్వటం అంటే. నూతన హృదయం దేవుడు మనకు ఇవ్వటము, నూతన పరచడం మన హృదయాన్ని. ఆ పాతవి ఏంటో చూపిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహ ఆరాధన అయిన ధనాపేక్షను చంపివేయండి. చూడండి, ఇవి రెండు మానవ జాతిని చంపేస్తాయి. నిత్య జీవములో వెళ్లకుండా నిత్య మరణమునకు, నిత్య శిక్షకు పంపేస్తాయి ఇవి రెండు. ఒకటి వ్యభిచారము, ఒకటి ధనాపేక్ష. చివరికి ప్రకటన గ్రంథములో దేవుడు చూపిస్తున్నాడు ఇవి రెండింటినే. ఇవి రెంటి మూలంగా మనుష్యుడు నాశనం అయిపోయాడు, లోకం అంతమైపోయింది, లోకం ముగించబడింది. ఈ రెంటి మూలంగానే, ఒకటి వ్యభిచారము, ఒకటి ధనాపేక్ష. వ్యభిచారం పాపము, దుష్టత్వము, దుర్మార్గత అని మనకందరికీ తెలుసు. It's common, quite common. లీగల్గా కూడా లోకం కూడా ఒప్పుకోదు. కానీ ధనాపేక్ష తెలుసా మనకి? అది దుష్టత్వమని, అది పాత జీవితమని మనకు తెలుసా? దేవుడు చెప్తున్నాడు, ధనాపేక్ష అంటే ధనవంతులగుటకు ఇష్టపడటం. దేవుడు అంటున్నాడు, ధనాపేక్ష అది పాత రోత జీవితము. ధనవంతులగుటకు మీరు అపేక్షించకండి. తిమోతి పత్రికలో రాస్తున్నాడు దేవుడు. ఒకవేళ అపేక్షించినట్లయితే మీరు విశ్వాసములో దిగజారిపోతారు. ఒక్కొక్కసారి మీరు పూర్తిగా నశించిపోతారు లాస్ట్ వరకు. డిలే చేయకండి, ధనాపేక్ష నుండి బయటికి వచ్చేయండి. ధనవంతులగుటకు అపేక్షించకండి. మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి, మీ పొలాలు మీరు చేసుకోండి, మీ ప్రొఫెషన్స్ మీరు చేసుకోండి. కానీ ధనవంతులగుటకు ఆత్రపడకండి, ఇష్టపడకండి. మీ ధనం పెరుగుతూ ఉంటే ప్రభువును స్తుతించి ప్రభువునందు సత్క్రియలు చేస్తూ ఉండండి. మీ ధనము పరలోకమందు ఇంకా అధికమవుతూ ఉంటుంది. మీరు ధనవంతులు అవుతూ ఉంటే ఆ ధనం పైన నమ్మకం పెట్టుకొని గర్విష్ఠులు కాకుండా ఆ ప్రభువునందు నమ్మకం పెట్టుకోండి. ఆయన కొరకు మీరు నిరీక్షణ కలిగి ప్రభువునందు కృతజ్ఞత కలిగి జీవించండి. ఇదే ప్రభు మనకు చెప్పిన స్థితి. ధనవంతుల గుట్టకు అపేక్షించకండి అని ప్రభు అంటున్నాడండి. మీకున్న దాంట్లో తృప్తి కలిగి ఉండండి. అన్న వస్త్రములు కలవారై తృప్తి గలవారై ఉండండి. మీరు ధనము మీకు హెచ్చుతా ఉంటే ప్రభువునందు నమ్మకం ఉంచి ఆ ధనము వలన సత్క్రియలు చేయండి, సంతోషించండి. కానీ గర్వంగా ఉండకండి, అది ఆశీర్వాదమని భావించకండి. ప్రభు క్లియర్గా చెప్పాడు. అదే ఇక్కడ పాత రోత స్వభావము, విగ్రహ ఆరాధన అయిన ధనాపేక్షను విడిచి మీరు నూతన నవీన స్వభావం ధరించుకొనుడి. విగ్రహ ఆరాధన అయిన ధనాపేక్ష దాన్ని విడిచిపెట్టేయాలంతే. అప్పుడు మనము నూతన పరచబడతాం, చిత్తవృత్తి యందు నూతన పరుచుకుంటాం. మనకు దేవుడిచ్చిన ఆశీర్వాదము ప్రభు సహవాసమందు ఆయన రక్షణానందంతో కలిసి మనం జీవించడానికి మనకు దేవుడు స్వస్థత ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సంరక్షణ ఇస్తాడు, కాపుదల ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ దేవుడిచ్చిన ధనము ఇవ్వదు, దేవుడిచ్చిన ఆస్తి మనకి ఇవ్వదు, కానీ దేవుడు ఇస్తాడు. అందుకని ఆయన ఇచ్చిన వాటిపైన నమ్మకం పెట్టుకోకుండా, నశించిపోకుండా ఆ ఇచ్చిన ఆయన మీద నమ్మకం పెట్టుకోండి అని క్లియర్గా పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, క్లియర్గా. కాబట్టి మనం ప్రభు మీద నమ్మకం పెట్టుకొని ధనాపేక్షను విడవాలండి. అప్పుడే మనము నూతన స్వభావం కలిగిన వారం. ఈ పాతవి మనం తీసివేసుకోవాలి. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను.
పాతవి గతించాలి, మనకు క్రొత్తవి అవ్వాలి. అంటే పాత స్వభావము, పాత చిత్తవృత్తి, పాత అలవాట్లు, పాత హాబీసు, పాత ఇష్టాలు, పాత నిర్ణయాలు, పాత ఉద్దేశాలు, పాత దృక్పథాలు అవన్నీ మారాలి. గతించెను, ఇదిగో క్రొత్త వాయెను. ఆ క్రొత్తగా మనమైతే అప్పుడు నూతన సృష్టి, అప్పుడు మనం క్రీస్తునందు ఉన్నట్లు. లేకపోతే మతంలో ఉంటాం, క్రైస్తవ మతంలో. ఏమైనా మారాయండి, మీరు చూసుకోండి, మీరు ఆలోచించండి, మీ మట్టుకు మీరు. మీరు ప్రభువులోనికి రాకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు, మీ మనస్సు ఏదైనా మారిందా? మనకు కనిపించే మార్పు ఏంటంటే, ప్రభువులో రాకముందు ధూమ్ ధామ్ ఉంటుండే, గట్టు గీటు చుట్టాలు ఇంట్లో కట్టు ఇటు వెళ్తుండే, ఫుల్ ఇట్లా అలంకరించుకుంటుండే, సిస్టర్స్ అయితే ఇట్లా అలంకరించుకుంటుండే, ఇన్ని అవి పెట్టుకుంటుండే, అవి అవి అన్నీ ధూమ్ధామ్ సంతోషంగా ఉంటుండే. కానీ ప్రభులోకి వచ్చినాక ఇప్పుడు అన్నీ తీసేసినాం. అవి అవుటర్ అపియరెన్స్ అది. కానీ లోపల హృదయంలో అంతరంగ స్వభావం, ఆంతర్య పురుషుడు నూతన పరచబడ్డాడా? అంతరంగంలో మన యొక్క యాటిట్యూడ్స్, మన మనస్సు, మన ఆలోచనలు అవి మారినయ్యా? మారాలి. దేవుడు మారాలి అంటున్నాడు. అందులో మనకు తెలియని విషయం, సాతానుడు కప్పిపెట్టిన విషయం, మత పెద్దలు మతము దాచిపెట్టిన విషయము ధనాపేక్ష. ఆ ధనాపేక్షను మనం వదిలిపెట్టాలి. ధనాపేక్ష, వ్యభిచారం ఎంత ఘోరమైన పాపము దేవుని దృష్టిలో. మోహపు చూపు, వ్యభిచారము అది ఎంత ఘోరమైందో దేవుని దృష్టిలో. ధనాన్ని ఆశించటం, అపేక్షించడం, ఆతరపడటం అంతే అసహ్యమైనది దేవుని దృష్టిలో. ఆయన తన వాక్యములు అన్ని క్షుణ్ణంగా చెప్పాడు. ప్రకటన గ్రంథములో వరకు చెప్తూనే ఉన్నాడు దేవుడు. ఒకటి వ్యభిచారము, మోహము, ఇంకొకటి ధనాపేక్ష. ఈ ధనాపేక్ష అనేది మనకు తెలియకుండా మూయబడింది, కానీ చాలా తేటగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ గ్రంథంలో ఉన్న వాక్యమే మనకు తీర్పు తీరుస్తుంది. కాబట్టి ధనాపేక్షను మనం వదిలిపెట్టాలండి. మనం ప్రభు పైన మనస్సు పెట్టుకొని ఆయన మీద ఆనుకొని ఈ రెండింటిని మన హృదయంలో నుండి తీసివేసుకోవాలి. అప్పుడు మనం నూతన పరచబడిన వారం. అప్పుడు దినదినము మన విశ్వాస యాత్ర కొనసాగుతుంది. లేకపోతే కొనసాగదండి. మనం వెళ్ళలేం ముందుకి. మతపరమైన యాత్రలు కొనసాగుతాయి, కానీ విశ్వాస యాత్ర కొనసాగదు. మన హృదయము ప్రభు వైపు వెళ్ళదు. నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను. మనకు దేవుడు నూతన హృదయం ఇస్తా అంటున్నాడు. కానీ నేడు సంఘాల్లో సాక్ష్యాలు చెప్తున్నాడు సంతోషంగా, నూతన గృహం ఇచ్చిండు దేవుడు మాకు, పెద్ద గృహం.
గొప్ప కార్యం చేసిండు దేవుడు మాకు. ఇస్తే ఇస్తాడు గృహము. ఆ గృహమే నూతన కార్యం. మా పట్ల నూతన కార్యం చేశాడు ఈ సంవత్సరము. ఒక కొత్త బిజినెస్ ఓపెన్ చేయడానికి సహాయం చేశాడు. ఒక్కటా రెండా ఇలాంటి పిచ్చి పిచ్చి సాక్ష్యాలన్నీ సంఘాల్లో చెప్తుంటే అయ్యగారులు ప్రోత్సహిస్తూ ఉన్నారు, చప్పట్లు కొట్టి దేవుని మహింపరుస్తున్నారు, వెర్రి వారిలాగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి స్థితి ఉండద్దు. ప్రభు చెప్తున్నాడు, నూతన హృదయము నూతన మనస్సు నీకిచ్చేదను అంటున్నాడు యేసయ్య దేవుడు. రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొను వారిని గాను మిమ్మను చేసేదను. ఇది ప్రభు చేసే నూతన కార్యం. ఇది మన వల్ల కాదు, మనుషుల వల్ల కాదు, దేవుడు చేస్తాడు. ఇది ఎప్పుడు చేస్తాడంటే మనం ప్రభు పట్ల విశ్వాసం ఉంచి ఆయనకిష్టలుగా జీవించడానికి మనం పూనుకున్నప్పుడు, స్టార్ట్ చేసినప్పుడు దేవుడు మన పట్ల చేస్తూ ఉంటాడు. దేవుడు మనకు నూతన హృదయం ఇస్తాడు, నూతన మనస్సు ఇస్తాడు. ఆ మనస్సు క్రీస్తు యేసు నాకు కలిగిన మనస్సు. ఆ క్రీస్తు యేసు నాకు కలిగిన మనస్సు, it's not an ordinary nature, extraordinary, supernatural. అది మనం కలిగి ఉండాలంటే జోక్ కాదు, అది కష్టం, కానీ ఇంపాసిబుల్ కాదు. It is possible by faith. విశ్వాసం ద్వారా అది సాధ్యం. విశ్వాసం ఉంచి మనం ప్రభు వైపు చూచి చేస్తే సాధ్యము. అది ఓన్లీ బై ఫెయిత్. అది యేసునందు, ఆయన మాట యందు, మనుషుల యందు అది మంచిది కాదు. ఆ విశ్వాస యాత్రలో ఉన్న వారికి దినదినము బాహ్యంగా కృషించిపోతూ ఉంటారు. కానీ ఆంతర్యంలో లోపల ఇన్నర్ పర్సనాలిటీ, ఆ హృదయము మనస్సు నూతనమవుతూ ఉంటుంది. అది ఆత్మీయమైన జీవితము నూతన పరచబడటం. హృదయము పాతబడిపోయి ఈ లోకంలో ఉన్న దుష్టత్వము, ధనాపేక్ష, ధనమోసము, పాపము, దురాశ అవన్నిటిలో మన హృదయం అంతా పాతబడతా ఉంటుంది. అప్పుడు దేవుని వాక్యం వలన మనం విన్నప్పుడు శుద్ధి చేసుకుంటే, వాటిని తీసి అవతల పారేసి కడుక్కుంటే కొత్తగా అయిపోతుంది హృదయం. అబ్బా, హృదయం ఇంత కొత్తగా ఉంది, దేవుడు చేశాడు కొత్త హృదయం. మన హృదయం కొత్తగా అవుతా ఉంటే మనం పరలోక వాసులము, పాతగా అవుతా ఉంటే మనం ఈ లోకవాసులము. దేవుని యందు మన విశ్వాస యాత్రలో కొనసాగుదామండి. దానికి ఆధారం యేసయ్య, ఆయన మాట, ఇంకేది లేదండి. ఆయన వైపు చూచి ఆయన మాటను హృదయంలో చేర్చుకొని ఆయనకు అప్పగించుకుంటే ఆయనే మనల్ని నూతన పరుస్తూ ఉంటాడు.